Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్ భవనంలో ప్రజాకవి శ్రీశ్రీకి నివాళులర్పించిన పెన్షనర్స్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో ప్రజాకవి శ్రీరంగం శ్రీనివాసరావు నలభై రెండవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా శ్రీరంగం శ్రీనివాసరావు చిత్రపటానికి అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్ పూలమాల వేసి నివాళులర్పించారు. వక్తలు మాట్లాడుతూ శ్రీశ్రీ ఇరవై శతాబ్దపు తెలుగు సాహిత్యాన్ని శాసించిన మహాకవి శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీగా ప్రసిద్ధుడయ్యాడు. విప్లవ కవిగా, సాంప్రదాయ ఛందోబద్ధ కవిత్వాన్ని ధిక్కరించిన వాడిగా, అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడిగా, విప్లవ రచయితల సంఘ స్థాపక అధ్యక్షుడిగా, సినిమా పాటల రచయితగా అతను ప్రసిద్ధుడు అని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్, నారాయణ రెడ్డి, శేక్షావలి, వెంకటేష్, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి, దేవదాస్ మొదలగు వారు పాల్గొన్నారు.
చెవులో ఇట్లా మిషన్ లేకుండా లోపల ఆపరేషన్ చేసి లోపలనే ఫిట్ చేస్తారంట. కానీ నాకు చూసి ఎనభైకి నీది సెట్టు కాదని చెప్పా. డెబ్బై ఆ మధ్యలో అయితే సెట్ అవుతుంది, లోపలనే అరేంజ్ చేస్తారంట. ఒకటిన్నర దాకా వస్తుంది. ఎంత వచ్చినా పర్వాలేదంటే ఇది కష్టం, గ్యారెంటీ చెప్పలేమన్నారు.
మగ్గంలో సార్, లోపల వినపడవు. వాళ్ళు తిరుపతిలో చేయించారు సార్.
ఎనభైలో అంటే డెబ్బై
లోపల ఇక్కడ ఇక్కడ వేస్తారు చెవు లోపల.
డెబ్బై డెబ్బై.